ప్రియమైన మిత్రులందరికీ ప్రేమపూర్వక హృదయపూర్వక ధన్యవాదం, నమస్తే. మన యూట్యూబ్లో ఈరోజు బానిసత్వానికి వీడండి అనే ఒక టాపిక్తో మీ ముందుకు రాబోతున్నా. ప్రియమిత్రులారా, బానిసత్వము ఎటువంటిదంటే నిరాశ నిస్పృహకు లోనైన వ్యక్తి తప్పదు నేను సమాజానికి పనికిరానించి ఎప్పుడైతే భావించుకుంటాడో ఆయన ఒక బానిసలాగా తయారవుతాడు. తాగుబోతు బానిసలాగా అవటానికి కూడా అది ఒక బానిసే. అంటే కొన్ని రకాలుగా వీక్నెస్కి అలవాటు పడిన వ్యక్తి బానిసత్వానికి అలవాటు పడతాడు. కానీ ఒక బానిసగా బతకాలని రకరకాల కారణాలు ఉన్నాయి. ఏ కారణం ఒక తాగుబోతుకు మారినా, వ్యభిచారిగా మారినా, లేదా జూదంతో మాట్లాడినా, లేదా వివిధ వ్యసనాలకు అలవాటు పడిన బానిసత్వం అన్నిటికంటే ఘోరమైనది. అసలు జీవితాన్నే ఒక మనిషిలాగా వర్ణించలేని విధంగా దిగజారత్వానికి తీసుకుపోయేది. బానిసత్వానికి అలవాటు పడి తప్పని పరిస్థితుల్లో ఆయనకు ఉన్నటువంటి అన్ని స్వేచ్ఛని కాలరాస్తూ మరి ఒక వ్యక్తి దగ్గర పోయి బానిస జీవితాన్ని గడపటం అనేది దుర్భరమైనది. కానీ కొన్ని విలువలు కలిగిన వ్యక్తి ఆయనకు తెలుసు, ఏం తెలుసు? ప్రశ్నించడం మానేస్తే, ఎప్పుడైతే మానేస్తున్నావో, నువ్వు ప్రశ్నించడం ఎప్పుడైతే మానేస్తున్నావో జరుగుద్దో ఇమ్మీడియట్గా నీ బానిసత్వానికి నువ్వు అలవాటు పడ్డట్టు లెక్క. కానీ అదే గర్జించి అన్యాయాన్ని, అక్రమాన్ని లేదా నీ యొక్క హక్కుల్ని సాధించే క్రమంలో గర్జించి అడిగేవాడు నిజమైన వ్యక్తిగా మనం పరిగణించాలి. ప్రియమిత్రులారా, ప్రశ్నించనిదే సమాధానం దొరకదు, ప్రయత్నించనిదే కోరుకున్నది నీకు లభించదు. ప్రశ్నించడం ఏ విధంగా ఉందో ప్రయత్నించడం కంటే డబల్ ఆ మనలో రావాలి, ఆ శక్తి, ఆ ఆలోచన రావాలి, దాని తదానుగుణంగా నడవాలి. అడుగు వేయలేనిదే కాలం నిన్ను కదలనివ్వదు. కాబట్టి వేసే ప్రతి అడుగు మనము ఒక ఆశతో, ఆశయంతో వేస్తూ ముందుకు నడిచి మనం కోరుకున్న ఒక సమస్యని మనం సాధించుకోవాలి. ప్రియమిత్రులారా, జీవితం అంటే నిన్ను నువ్వు వెతుక్కోవటం కాదు, నిన్ను నువ్వు నీ యొక్క జీవితాన్ని సృష్టించుకోవటం, నీ యొక్క స్థానాన్ని నిర్మించుకోవటం, నీ యొక్క బంధాన్ని, నీ యొక్క బలాన్ని నీ మొత్తము ఒక క్రమ మార్గంలో నడిపించడానికి నువ్వు చేసే నీ యొక్క ఆలోచనని భావించాలి. ప్రియమిత్రులారా, పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, కానీ పేదవాడిగా మరణించడం నీ తప్పు. ప్రియమిత్రులారా, ఒక బానిసగా బతికితే కుక్కలాగా జీవితాంతం బానిస బతికే ఉంటుంది. కానీ ఒక విషయం ఆలోచించుకోండి, నేను ఇది ఎందుకు సాధించలేను, నేను ఒక మార్గదర్శిగా ఎందుకు ఉండలేనని గినిక అనుకుంటే వయసుతో నిమిత్తం లేదు, చదువుతో నిమిత్తం లేదు, నీ యొక్క పరిజ్ఞానం, నీ యొక్క ఆత్మస్థైర్యం, నీ యొక్క ఆలోచన శైలి నిన్ను ముందు నడిపిస్తుంది. పుట్టడం మన చేతుల్లో లేదు, తల్లిదండ్రులు అక్కడున్న స్థితులకు అనుగుణంగా, పరిస్థితులకు అనుగుణంగా జన్మించాము. పేదవాడికి పుట్టొచ్చు, కానీ మరణించడం, నువ్వు పేదవాడికి మరణిస్తే నిజంగా అది నీ తప్పే అని నిక్కదిచ్చి అడుగుతున్న ప్రియమిత్రులారా, ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడ నీడ ఉంటుంది. అంటే ఎక్కడ మంచి ఉంటుందో అక్కడ చెడు ఉంటుంది. కాబట్టి ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడ నీడ ఉంటుంది, ఎక్కడ కష్టాలు ఉంటాయో అక్కడ సుఖాలు ఉంటాయి. కాబట్టి కష్టాలు వచ్చినంత మాత్రాన కొంగిపోకుండా తొణిగిపోకుండా దాన్ని ఎదిరించి ముందుకు సాగితే ముందుకు నడవాలని మనసారా కోరుకుంటా. ప్రియమిత్రులారా, నా గురించి నలుగురు ఏమని అనుకోని, వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, వీళ్ళు ఏదో అనుకుంటున్నారని నేను ఆలోచించుకొని నా మధుర క్షణాన్ని, నా యొక్క ఆనంద క్షణాన్ని నేను వృధా ఎందుకు చేసుకుంటా? ఎవడు ఏమైనా అనుకోని, నేనెవరో నాకు తెలుసు, నా చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది, నా ఆలోచన నాకు తెలుసు, నా ధైర్యం నాకు తెలుసు, నా కండబలం, నా శక్తి యుక్తులు నాకు తెలుసు. కాబట్టి ఎవడు ఏమైనా అనుకోని నేను చేసే పని నేను చేస్తా, బానిసత్వానికి లోను కాను అని నేను ఏ విధంగా ఆలోచించుకుంటున్నానో మీరు కూడా ఆలోచించుకొని బానిసత్వాన్ని బయట రావాలని తెలియజేస్తున్నాను. ప్రియమిత్రులారా, అందరికీ నమస్తే, నమస్తే, నమస్తే.